కాళ్ళకు ముక్త తల్లి మర్చిపోకుండా, ఎందుకంటే మా పరిస్థితి అట్లుంది
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
సార్.
జాబ్ కావాలంటే, జాబ్ కావాలంటే జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సరే సరే, రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు సైకిల్కి వెళ్ళక్క, రెండు ఓట్లు సైకిల్కి వెళ్ళక్క, రెండు ఓట్లు ఇస్తారమ్మా, రెండు ఓట్లక్క. రైట్ అక్క. అమ్మా సైకిల్కి వెళ్ళక్క, మర్చిపోతమ్మా. మీ ఆయనకని చెప్పు, మా ఆయన నాకు మర్చిపోతే
ఏం కాదురా.
మా రెండు ఓట్లు అమ్మా.
బేతంచెర్ల పట్టణంలో టీడీపీ శ్రేణులు విస్తృత ప్రచారానికి శ్రీకారం చుట్టారు. 6వ వార్డులో ఇక్కడ స్థానిక కౌన్సిలర్ పోలూరు ఆదిలక్ష్మి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ గెలిపే లక్ష్యంగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. మరి ముఖ్యంగా బేతంచెర్ల మండలానికి చెందిన పోలూరు రాఘవరెడ్డి సీనియర్ నాయకుడు ఇక్కడ విస్తృత ప్రచారం చేస్తున్నారు. ఎలా స్పందన ఉంది, ప్రజలు ఏమంటున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. మీరు మీ వార్డులో ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది?
మేము కౌన్సిలర్ వార్డు గెలిచినప్పుడే బేతంచెర్ల టౌన్లో ఎప్పటి నుంచో టీడీపీది, ఈరోజు కూడా టీడీపీ. బేతంచెర్ల టౌను, బేతంచెర్ల మండలము ఫస్ట్ తెలుగుదేశం మెజార్టీ వస్తుంది. మినిస్టర్ గారు ఏం తిప్పలు పడినా, ఆయనకు ఎంత డబ్బులు ఇచ్చినా, ఎంత కష్టపడినా ఆయనకేం లాభం లేదు. ఆయన ఇంకో ఊరు చూసుకోవడం మేలు. టౌన్లో బేతంచెర్ల టౌనే కాదు, ప్రతి గ్రామంలో ప్రతి పల్లెల్లో బేతంచెర్ల మండలంలో టీడీపీ మెజార్టీ వస్తుంది, టీడీపీ గెలుస్తాం. మెయిన్ మున్సిపాలిటీ ఆయనకి ఎన్ని ఓట్లు వచ్చింది తెలుసు, ఆయన పోలీసులను పెట్టుకుని ఏం చేసింది తెలుసు, అది అందరికీ తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. ఆయన భయపడిచేది మీ రిటర్న్ గిఫ్ట్ ఇస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని చెప్పడం అది సామాన్యం కాదు. ఆయనకే రిటర్న్ గిఫ్ట్ రేపు ఒకటి రోజు ఏందో చూపిస్తారు ప్రజలు.
మీరు ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, వెళ్ళినప్పుడు సూపర్ 6 పథకాలు వివరించినప్పుడు ప్రజలు ఏమంటున్నారు, వాటిపై ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ప్రజలు ఒకటే చెప్తున్నారు, ఎవరు చేయనిది ఒకప్పుడు చంద్రబాబు నాయుడు చేశాడు. అసలు పింఛన్ అనేది ఎన్టీ రామారావు నుంచి వచ్చింది, తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చింది. ఈ రోజు కూడా ఈ పింఛన్లల్లా మాట చెప్పి మాట తప్పేవాడు కాదు చంద్రబాబు నాయుడు. అలాగా ఈయన కూడా చెప్తున్నాడు, మినిస్టర్ గారు కూడా ఎన్ని ఏం చెప్పినా నేను అభివృద్ధి అభివృద్ధి అని చెప్తాడు. ఏంటి అభివృద్ధి అంటే? ఎక్కడ బేతంచెర్ల టౌన్లో ఒక్క రోడ్డు వేసినా చూపించండి, సిమెంట్ రోడ్డు వినా తార్ రోడ్డు వేస్తాడు. ఇదే అభివృద్ధి అంటే ఆయన చేసేది ఇదా? సో అభివృద్ధి అంటే ఇదా చెప్పండి. ఒకసారి మిమ్మల్ని అడుగుతున్నా, సిమెంట్ రోడ్డు మీద తార్ రోడ్డు వేయచ్చా? రూల్ ఉందా?
పంచాయతీ బోర్డులో ఎక్కడ చూసినా ఎక్కడ గలీజ్ ఎక్కడెక్కడ పెట్టాడో ఈయన చైర్మన్ గారు, ఆయన మేము అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. ఎక్కడ చేశారు చెప్పండి? టౌన్లో ఒక్కసారి చూపించండి. నేను ఈ ఎలక్షన్లో చెప్తున్నారు, నేను ఈ వార్డు ఆరో వార్డు టీడీపీ అంటే ఈ వార్డు వాటర్ ఇచ్చి పెట్టాడు. టౌన్లో అందరికి ఇచ్చిన ఇట్లా సంజీవ్ నగర్ ఉంది, హనుమాన్ నగర్ ఉంది, ఇవల్ల ఎస్సీపేట ఉంది. దీనికి ఏమంటే వాటర్ రావు, ఇడపోతే వాటర్ వస్తాయి. ఎలక్షన్లో ఖచ్చితంగా వాటర్ రావు. ఎందుకది? అదే అభివృద్ధి అనేది వాళ్ళు చేసేది. ఎవరు చేసేది కూడా తెలిసిపోతుంది.
జగన్ని చంద్రబాబు నాయుడు ఢీ కొనలేక ఒక్కరుగా కాకుండా కూటమిగా వస్తున్నారని నిన్న దినం జరిగినప్పుడు బహిరంగ సభలో మంత్రి బుగ్గన్న విమర్శించారు.
ఆయన పిట్టకథలు చెప్పినట్టు మాటలు చెప్పడం కాదు. ప్రతి గ్రామంలో పోతే ఈరోజు కలర్తో బిల్డింగ్ కట్టినారంటే చంద్రబాబు నాయుడు ఆశయాలే. ఏమంటే ఆ ఇంట్లో బీటెక్ చదివింటాడు అబ్బాయి, బెంగళూరులో హైదరాబాద్లో జాబ్ చేస్తా అంటే ఈరోజు ఆ యొక్క హైదరాబాద్ ఉన్న సిటీలో ప్రతి పల్లెటూళ్ళలో ఏ రైతు కుటుంబంలో ఒక కష్టపడి కుటుంబంలో ఒక అబ్బాయిని బీటెక్ చదివిస్తే ఆయన వాళ్ళ సొంత ఊర్లో ఈరోజు కలర్ బిల్డింగ్ ఇల్లు కట్టుకుంటారంటే ఊరు చంద్రబాబు నాయుడు. ఏంటి సాఫ్ట్వేర్, మెయిన్ సాఫ్ట్వేర్ వల్ల ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రతి గ్రామంలో పో, ఏ ఊరు పో, ఎక్కడ సాఫ్ట్వేర్ అబ్బాయి ఉన్నా అంటే ఎవరి పుణ్యం అంటే చంద్రబాబు నాయుడు. నీవు నీ చంద్రబాబు నాయుడుకు, నీవు మీ నాయకులు ఏదన్నా చంద్రబాబు నాయుడుకు ఒక్కరు ఉద్యోగారని చెప్పమని నేను ఒప్పుకుంటా. ఏం అభివృద్ధి చేశారంటే ఒప్పుకుంటా. ఏమీ లేవు, అభివృద్ధి అనేది ఏమీ లేదు. ఆయన
కూటమి గౌరవ మంత్రి వారు చేతగాక కూటమిలో ఫామ్ అని చెప్పారు. కేవలం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఆకాంక్షిస్తూనే ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారితో అలాగే మోడీ గారితో జట్టు కలచడం జరిగింది. అది చేతగానితనం అని కాదు, కంపల్సరీ చెప్తున్నాను. ఎందుకంటే కేవలం ఆంధ్రప్రదేశ్ యొక్క సంక్షేమాన్ని ఉద్దేశం పెట్టుకొని చేశారు. ఈ యొక్క సైకో జగన్మోహన్ రెడ్డిని అంతమొందించడానికి కావాలని మాత్రం జట్టుగా కలిసింది. అలాగే ఈ యొక్క సైకో ముఖ్యమంత్రి సన్నకారు రైతుల మధ్యకారు రైతుల భూమి గుంజుకోవడానికి భూ యాజమాన్య చట్టాన్ని తెచ్చాడు. ఆ చట్టం వలన చిన్న సన్నకారు రైతుల మొత్తం ఆస్తులని తమ ఆస్తులను కోల్పోవడం జరుగుతుంది. కనుక చిన్న సన్నకారు రైతులు మొత్తము ఈ యొక్క భూ యాజమాన్య చట్టాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ భూ యాజమాన్య చట్టం వచ్చిందంటే మన భూములు మన చేతిలో ఉండవు. గౌరవ ఒక ఐఏఎస్, సీనియర్ ఐఏఎస్ సివి రమేష్ గారి యొక్క భూమి 200 ఎకరాల భూమినే ఈ యొక్క గౌరవ భూ యాజమాన్య చట్టం కింద లాక్కోవడం జరిగింది. ఆయన ఒక ఐఏఎస్ భూమినే లాక్కున్నారంటే చిన్న సన్నకారు మధ్యకారు రైతుల యొక్క భూములు ఉంటాయో మీరు అర్థం చేసుకోండి. కనుక ప్రతి ఒక్క చిన్న సన్నకారు రైతులు ప్రజలు అందరూ ఈ యొక్క భూ యాజమాన్య చట్టాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ తెలుగుదేశం గవర్నమెంట్ వస్తేనే భూ యాజమాన్య చట్టాన్ని రద్దు చేస్తారని చెప్పేసి గౌరవ చంద్రబాబు నాయుడు గారు చేశారు.
బుగ్గన్న ఇక్కడ సొంత ఊరు కాదు, సూర్యప్రకాష్ రెడ్డి బయట వ్యక్తి అని విమర్శిస్తున్నారు. సూర్యప్రకాష్ రెడ్డి గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు ఆయన గెలుపు అవకాశాలపై?
రైతు బిడ్డ మన పెద్ద ఆయన జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు కోట్ల అంటే కోట్ల అనే స్టేట్లో ఉంది. ఈయనేమో మా పెద్ద ఆయన, మా వాళ్ళు మేము ఎప్పుడు నుంచో మా ముత్తాతల కాంచి ఎమ్మెల్యే చేసినామని చెప్తున్నారు. ఏం చేసినారు ఎమ్మెల్యే చేసి? మీరు ఏం చేశారు? తండ్రి కొడుకులకు పోటీ పెట్టిన ఘనత మీ కుటుంబాన్ని.
అలాంటి కుటుంబం కోట్ల కుటుంబం కాదు. మీ యొక్క కుటుంబ విషయం ఏంటో తెలుసా? అద్దాల సుబ్బారెడ్డి కుమారుడికి ఓటు పోటు పెట్టిన ఘనత మీ కుటుంబం, మీ జయనాయన పెట్టిన ఘనత అది, ముసలాయన పెట్టింది అది. కానీ మా జయనాయన జయనాయన చేసినాడని చెప్పడం కాదు. ఇంకోటి తెలుసా నీకు? ఈ రోజు చెప్తున్నా, ఎప్పుడైతే బిఎస్ఎంఆర్ మురళీధర్ రెడ్డి గారు ఉన్నంతసేపు నీకు ఎదురులేని యోగం జరిగింది. ఆయన చనిపోయినాక నీ యోగం అయిపోయింది, నీ పని అయిపోయింది, నీ పతనం అయిపోయినావు. ఈరోజు మురళీధర్ రెడ్డి పేరు చెప్తే నువ్వు ఇంట్లో కూర్చొని ప్రెసిడెంట్ అయినావు. ఈ రోజు నీ బజార్లోకి వస్తే బేతంచెర్లలో ఎందుకు ఈరోజు ఎందుకు ఆపోవుతుందంటే ఆయన పెద్ద ఆయన కాడికి అయిపోయింది, నీ పరిస్థితి అయిపోయింది, నువ్వు ఇంట్లో కూర్చోాల్సిందే. నువ్వు ఫస్ట్ బెంగళూరు వెళ్ళిపోతావు, హైదరాబాద్ వెళ్ళిపోతావు, ఊర్లో ఉండలేవు.
సూర్యప్రకాష్ రెడ్డి
ఇంకోటి సూర్యప్రకాష్ రెడ్డి గురించి ఆయన ఏ ఊరు ఏ ఊరు అంటున్నాడు, ఈయన ఏ ఊరో తెలంగాణ, ఆయన చరిత్ర కూడా మా దగ్గర కూడా ఉంది, చూపిస్తారు కావాలంటే. ఎవరిది ఏ ఊరు కాదు, ఎవరు ఎక్కడ ఓట్లు సంపాదించుకున్నారు, ఎవరు ప్రజలలో మంచితనం అనేది ఉంది. ఇంకోటి చెప్పాలంటే రైతు కుటుంబంలో ఈ 33 గ్రామాల్లో, బేతంచెర్ల మండలంలో 33 గ్రామాల్లో ఇంటి ఊరూరులో 10 మంది పోతే వాళ్ళు అన్నం పెడతారు. నువ్వు ఏ రోజన్నా ఈ 33 గ్రామాల్లో ఒక్క ఇంటి ఒక్కొక్కరికి అన్నం పెట్టావని చెప్పు. నువ్వు ఏ ఊరు అడుగుతున్నావు? నువ్వు ఎక్కడ భోజనాలు పెట్టావు? లేకపోతే ఎవరన్నా 10 మంది భోజనం పెట్టావా? ఎవరు నీకు ఎలా తెలుస్తుంది? వాళ్ళని మాట్లాడి నీకు ఏ విధంగా అర్హత ఉంది అని అడుగుతున్నా. నీవు నీ కుటుంబంలో నువ్వు ఎవరన్నా మంచి చెడ్డ లేదు, చనిపోతే లేదు, మంచి చెడ్డ లేదు. కుటుంబాల కోట్ల కుటుంబం అంటే స్టేట్లోనే కాదు, ఎక్కడి నుంచి ఉంది వాళ్ళకు. నువ్వు ఇవాళ ఆర్థిక మినిస్టర్ అయినా అని నువ్వు గొప్ప అని చెప్పడం ఇది సామాన్యత కాదు, మరి మరి చెప్తున్నా.
కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి స్థానిక పూర్తిగా దాన్ని ఖండిస్తున్నాము. గత వాళ్ళ నాన్నగారు కీర్తిశేషులు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. డోన్ నియోజకవర్గానికి దాదాపు 30 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశారు. రాష్ట్రానికి 2 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన స్థానిక దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. సూర్యప్రకాష్ రెడ్డి గారు 25,000 ఓట్ల మెజార్టీతో కంపల్సరీ విజయం సాధించబోతున్నాడు. అది ఈ యొక్క గౌరవ మంత్రి గారికి రిటర్న్ గిఫ్ట్గా మేము తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందిస్తున్నాం.
వైసీపీ నాయకులు ప్రధానంగా ఆరోపిస్తున్నారు, చంద్రబాబు నాయుడు హామీలు చెప్తారే తప్ప వేటిని అమలు చేయరంటున్నారు. దానిపై మీరేమంటారు?
కంపల్సరీ చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ యొక్క సూపర్ 6 కంపల్సరీ అమలు చేస్తాడు. దాంట్లో ఎటువంటి డోకా లేదు. గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన చెప్పినవన్నీ కంపల్సరీ చేసుకుంటూ వచ్చాడు. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిందంటే కేవలం చంద్రబాబు నాయుడు యొక్క భవిష్యత్తు కార్యాచరణ వల్లే జరిగింది. ఆయన మంచి మంచి ఆర్థికవేత్త, కంపల్సరీ ఆయన చెప్పిన పథకాలు తూచా తప్పకుండా అమలు చేస్తాడు. ఇక్కడ స్థానికంగా బేతంచెర్ల పట్టణంలో ఎక్కడికి పోయినా ప్రజలు ఏం చెప్తున్నారు అంటే తాగునీళ్ళు ఏం చెప్తున్నారు. గత 10 సంవత్సరాల నుండి, గత 20 సంవత్సరాల నుండి వాళ్ళే యొక్క పంచాయతీ బోర్డుని కానీ మున్సిపాలిటీని కానీ అధికారంలో ఉన్నారు. ప్రజలకు ఇంతవరకు తాగునీటి బేతంచెర్లకు తాగునీటి సమస్య ఇంతవరకు ఎక్కడా తీర్చలేదు. ప్రజలు ఎక్కడికి పోయినా కూడా తాగునీటి సమస్య గురించి చెప్తున్నారు. అలాగే మురికి కాలువల గురించి కూడా చెప్తున్నారు. ఎక్కడ అభివృద్ధి చేయాలి, మేము అభివృద్ధి చేశామని చెప్తున్నారు గౌరవ మంత్రివర్యులు. ఎక్కడ మా అభివృద్ధి చేశారో చూపించామని అడుగుతున్నాము. కేవలం తన స్వలాభం కోసం మాత్రమే రోడ్లు వేసుకున్నాడు, అంతే తప్ప ప్రజల కోసం కానీ ఎక్కడ రోడ్లు అయితే ఎక్కడ వేయలేదు. ఇక్కడ ప్రజలు పడుతున్న అవస్థలను కానీ ఆయన పట్టించుకోవడం లేదు. ఆయన ఎక్కడో విజయవాడలో ఉన్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు తమ జోబులు నింపుకోవడానికి మాత్రమే ప్రయత్నిస్తారు తప్ప కాంట్రాక్ట్లను చేసుకుంటా ప్రజల యొక్క సమస్యలను ఎటువంటి పట్టించుకోవడం లేదు. ఇప్పటికి కూడా ప్రజలు అన్నమో రామచంద్ర అంటూ బాధపడుతూ తాగునీటి కోసం కొన్ని కొన్ని మైళ్ళ కిలోమీటర్లు సైకిళ్ళ మీద తీసుకుపోయి వాటర్ వేసుకుంటున్నారు. కనుక ఆ సైకిళ్ళ మీద తీసుకుపోయి వచ్చిన అందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి కంపల్సరీ సైకిల్ గుర్తును గెలిపిస్తారని చెప్తున్నాము. కంపల్సరీ చంద్రబాబు నాయుడు ఈ సూపర్ 6 అమలు చేస్తాడు. రేపు జూన్ 4వ తేదీ నుండి అమలు చేస్తాడు. ఏప్రిల్ నుంచి పెన్షన్ అమలు ఇవ్వడం కూడా జరుగుతుంది. మహిళలకు ఫ్రీ బస్సు ఇవ్వడం, ఫ్రీ బస్సు సౌకర్యం కల్పిస్తుంది. అలాగే ప్రతి గృహానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కనుక తప్పకుండా చంద్రబాబు నాయుడు గెలుస్తున్నాడు. జూన్ 4వ తేదీ నాడు మొత్తం ప్రజలు కంపల్సరీ ఆ యొక్క ఈ మే 13వ తేదీ నాడు ప్రజలు కంపల్సరీ తమ యొక్క మన గౌరవ మంత్రి వాళ్ళ గారికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. ఇచ్చి ఆయన ఇంటికి సాగనంపుతారు. కంపల్సరీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. జై తెలుగుదేశం.
ఒక టీడీపీ యువ నాయకుడుగా యువతకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఒకటి భవిష్యత్తు బాగుండాలనుకుంటే బాబు రావాలనేది ఈ రాష్ట్ర నినాదము. అది ఇది ఈరోజు ఇక్కడే కాదు, యావత్ రాష్ట్రము ఇదే చెప్తున్నారు. తెలుగు ప్రజలకు అదే నమ్మకం ఉంది. యావత్ ప్రపంచంలో ఉన్న నలుమూలలో ఉన్న మన రాష్ట్ర తెలుగు ప్రజలు కానీ ఉద్యోగస్తులు కానీ వాళ్ళందరూ క్లారిటీగా ఏం చెప్పాలంటే మా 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 జీవితాలు మార్చిన చంద్రబాబు నాయుడు. కేవలం ఆయన హైటెక్ సిటీ డెవలప్మెంటే కాదు, రాష్ట్ర విభజన అయినాక ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయన చేపట్టిన ప్రయోజనం వల్ల ఎంత ఉపయోగపడిందో ఏం కథ అని తెలుసు. యువత, మేము ముఖ్యంగా చెప్తున్నాం యువత అంటే ఇక్కడ ఈ గవర్నమెంట్లో యువతకి చేసిందంటూ ఏమీ లేదు నాకు తెలిసి. మెగా డిఎస్సి అన్నారు, అదే అయింది. సిపిఎస్ అన్నారు, రద్దు అన్నారు, అది కాలేదు. మెగా డిఎస్సి ఏమైందో మన నాయకులకే తెలుసు. ఎక్కడ అడుగుతుంటే ఈ సందులో వస్తుంటే పక్కన సందులో పోతున్నారు మెగా డిఎస్సి అడుగుతుంటే. అదే చంద్రబాబు నాయుడు గారు నిక్కచ్చిగా తను చెప్పిన ఫస్ట్ స్టేట్మెంటు, నేను నా గవర్నమెంట్ ఫామ్ అయిన ఫస్ట్ రోజే సైన్ చేసేది మెగా డిఎస్సి మీద 6,000 నుంచి 40,000 పోస్టుల వరకు నేను ఇస్తానని చెప్పి ఫస్ట్ ఆయన అన్నాడు. అదే నమ్మకంతో అదే ధైర్యంతో ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేయలేకపోతున్నారు? ఒకటి. రెండోది, ఆయన యువతకి ముందు పీట వేసినట్టు సాఫ్ట్వేర్ నియమాలు హెచ్సిఎల్ కావచ్చు, హెచ్పి కంపెనీ కావచ్చు, ఇక్కడ ఉన్న టాటా టీసీఎస్ కావచ్చు, ఇవి కానీ ఈ ఉన్న 5 ఏళ్లలో ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఎన్ని కంపెనీలు పోయినాయి. లులు మాల్ అనేది ఏమంటారు, ఒక షాపింగ్ మాల్ పోతే ఉండదు. కేవలం ఒక షాపింగ్ మాల్ అన్న 1500 నుంచి 2000 మంది పరోక్షంగా ప్రత్యక్షంగా దానిలో ఉపయోగపడుతుంది. ఇలా చిన్న చిన్న సేల్స్ ఇన్ఛార్జ్లు కావచ్చు, స్టోర్ ఇన్ఛార్జ్లు కావచ్చు, ఈరోజు 10-15 వేలు ఇచ్చి వాళ్ళ జీవితాలు మారుతాయి. దానివల్ల దాని నుంచి రైతులు బయట ఇండైరెక్ట్గా రైతులు వచ్చేసి వాళ్ళ కాడ గూడ్స్ సప్లై చేయడం కానీ, ఏదైనా పండించిన రైతులు కావచ్చు, పండ్లు వాళ్ళు కావచ్చు, కూరగాయలు అమ్మే వాళ్ళు కావచ్చు, అందరూ దాని మీద డిపెండ్ అయ్యి ఉండింటారు. అది పోయింది లులు మాల్ ఈరోజు. అలాంటిది చంద్రబాబు నాయుడు వస్తాను యువతకి మేలు జరుగుతుందని మేము చెప్పేది కాదు, యువత చెప్తున్నారు. ఇంకా ఇట్లాంటివి ఎన్నో కాదు, టీసీఎస్ వద్దు. అలాగే ప్రతి ఒక్క నిరుద్యోగికి ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న 5 ఏళ్ల గవర్నమెంట్లో ఎంతవరకు మరి నిరుద్యోగులకు సాయం చేశారనేది మీకే తెలియాలి. ప్రతి ఒక్క నిరుద్యోగి చెప్తున్నారు, ప్రతి ఒక్క ప్రజలు చెప్తున్నారు. అదే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కూడా 300 నుంచి 500 దాకా ఆయన ఇవ్వడం జరిగింది డబ్బులు. 3,000 రూపాయలు ఫస్ట్, తర్వాత 1500 ఏం లేని యువకులు డిగ్రీ అయిపోయిన వాళ్ళకి, బీటెక్ అయిపోయిన వాళ్ళకి ఇచ్చారు. నెక్స్ట్ మా గవర్నమెంట్ ఫామ్ అయితే కూడా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వస్తే కూడా 1500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
లోకేష్ బాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! ఉమ్మడి కూటమి నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం! జనసేన నాయకత్వం! బీజేపీ నాయకత్వం! లోకేష్ బాబు నాయకత్వం!
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నాయకత్వం! నాయకత్వం! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే! జై తెలుగుదేశం! పోవాలి! సైకిల్ పోవాలి! జై తెలుగుదేశం!
వారిని కృష్ణమోహన్ ఇంటికెళ్ళ ఇట్లా సందులో ఉన్నామంటే.
సైకిల్కి వెళ్ళమ్మా. రైట్ అమ్మా.